మూసీ వాళ్ళు కిరాయి మనుషులు, బాధితులను కించపరిచిన సీఎం రేవంత్. ఓర్ని అమ్మ, ఏంది ఆ మూసీ బాధితులు కిరాయి మనుషులా? మూసీలో ఆందోళన చేస్తోళ్ళు కిరాయి మనుషులు లెక్క కనపడుతున్నారు. కిరాయి మనుషులను పెట్టి ఆందోళన చేపిస్తున్నాడు అంటున్నాడు ఈయన. మూసీ బాధితుల ఇండ్లు గులగొడతావు, అలా గూడు లేకుండా చేస్తావు, నీళ్లు లేవు, కరెంటు లేవు, నల్లా లేదు, బాత్రూమ్ లేదు, పైకాన్ లేదు, ఏవి లేవు, తీసుకుపోయి ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో పడేస్తున్నావు. వాళ్ళకు పట్టా లేదు. ఇప్పుడు పోయి ఇళ్ళ ఉండుర్రి, రేపు నాడు మేము వచ్చి పట్టాలు ఇస్తామని చెప్తా ఉన్నారంట. నువ్వు అట్టెట్టిస్తావు నాకు అర్థం కాదు. ఇప్పుడు పోయి మీరు ఉండుడేది, మళ్ళీ వచ్చి పట్టాలు ఇచ్చుడేంది? నువ్వు పట్టాలు ఇచ్చిగా తీసుకుపోవాలి. ఏదో ఇరవై ఐదు వేలు ఇస్తున్నావు అని చెప్పేసి బిచ్చమేసినట్టు ఇరవై ఐదు వేలు ఇచ్చి తీసుకుపోయి అల్లే ఇస్తున్నాం అని చెప్తా ఉన్నావు. మూసి వాళ్ళు కిరాయి మనుషులంట. బాధితులను కించ కించపరిచిన సీఎం రేవంత్. మూసీపై ఇంతవరకు అంచనాలే వేయలేం, ఈ మధ్యనే కన్సల్టెంట్ను ఫైనల్ చేశాం, రండి సూచనలు ఇవ్వండి. మూసీలో ఉన్న పేదలకు తలా నూట యాభై గజాలు ఇద్దాం, ఇండ్లు కట్టుకొని నష్టపోయిన వాళ్లకు ఎంత ఖర్చు అవుతుందో అంతే ఇద్దాం. రేషన్ కార్డుల నుంచి రైతు భరోసా వరకు అందరికి ఒకటే కార్డు, ఒక్క క్లిక్తో కుటుంబ సమగ్ర సమాచారం, one state one one card కార్యక్రమంలో రేవంత్ రెడ్డి. ఇక సేమ్ బీజేపీ పాలసీని అయినది, బీజేపీ పాలసీని యాస్టీస్గా B J P one nation one election, one nation one card, one nation one flag ఇట్లాంటివన్నీ ఏవో చేస్తూ ఉంటుంది వాళ్ళు. సేమ్ అట్లనే రేవంత్ రెడ్డి ఈయన కూడా బీజేపీ అడుగు జాడల్లో దాంట్లోనే నడుస్తూ ఉన్నాడు అనమాట. సో ఏమంటున్నాడు, మూసి వాళ్ళు కిరాయి మనుషులంట. ఒకసారి చూద్దాం ఈయన ఏం మాట్లాడిండు.
మూసి అనేది నగరానికి జీవనాధారం. ఆనాడు పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చిన వరదలలో వేలాది మంది చచ్చిపోతే నిజాం నవాబు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ అనంతగిరి కొండల్లో నుంచి వచ్చే నీళ్లను నియంత్రించి ఈ ప్రాజెక్టులు కట్టి హైదరాబాదు నగరానికి తాగునీటి సమస్యను తీర్చడానికి ప్రయత్నం చేసిండు. ఇవాళ వంద సంవత్సరాలు మనకు తాగునీటి దాహార్తిని తీర్చిన ప్రాజెక్టులను ఇవాళ ముంచేయాలని మీ ఫామ్ హౌజులు కట్టి మీరు ఆక్రమించుకున్నారు. ఇవే కాకుండా వందలాది గొలుసుకట్టు చెరువులను
ఆ ఫామ్ హౌస్ అన్ని గులవటం అనే చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారు. కేటీఆర్ ఫామ్ హౌసో లేకపోతే ఇంకెవరు ఫామ్ హౌసో కాదు, కేటీఆర్దైనా మీ మంత్రులదైనా అందరిది గులగొట్టు. గాంధానికెందుకు ఎఫ్టీఎల్నే ఉందని నీ అన్న నీ అన్న ఇంటికి నోటీసులు ఇచ్చినావు కదా, మళ్ళీ ఎందుకో స్టే తెచ్చుకున్నావు. కులవటలుగా పోయి అది కులవట నీకు చేత కాదు, ఈ పేదల గుడిసెలను లేకపోతే ఆ మూసినది ఏమంటున్నటువంటి పేదల ఇండ్లను కూలగొడతావు నువ్వు. నీ అన్న ఇంటిని దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉన్నటువంటి నీ అన్న ఇంటిని కూలగొడుతందుకేమో నీకు చేతగాలే, అక్కడికి బుల్డోజర్లు పోలే, అక్కడికి పెద్ద పెద్ద అవి పోలే, కోర్టుకు పోయి స్టే స్టే తెచ్చుకున్నాడు. నోటీస్ ఇచ్చినాక పదిహేను రోజులు సమయం ఎందుకు ఇచ్చిర్రు మీరు? దేనికోసం ఇచ్చిర్రు? ఎందుకోసం ఇచ్చిర్రు పదిహేను రోజుల సమయము? కులోటలు కదా పోయి వెంటనే. పేదలదో మధ్య మధ్యతరగతి కుటుంబాలదో ఏం తెలియనటువంటి వాళ్ళదేమో నలభై ఎనిమిది గంటలు ఇచ్చి నలభై గంటల లోపలనే పోయి కూలగొడతారు. మీ అన్నకేమో ముప్పై రోజుల సమయం ఇచ్చి నలభై ఐదు రోజుల దాకా అక్కడికి పోరు మీరు.
నువ్వు వచ్చి అలా నీతులు చెప్తా ఉన్నావు. వీడికి వచ్చి వింటున్నాడు కదా జనాలు. నీ నీతులు, నీ సూక్తులు, నీ వెనక ఉన్నటువంటి కుట్ర సమాజానికి ఇంకా అర్థమైతలేదు. ఇప్పుడిప్పుడే తెలుసుకుంటారు మెల్లమెల్లగా. చెప్పు చెప్పు, ఇంకా కూలగొట్టడం స్టార్ట్ చెయ్యి. మేము అదే చెప్తున్నాము, మొత్తం కూలగొట్టేయాలి. ఎక్కడి నుంచి? పొంగులేటి ఇంటి కాడ నుంచి మొదలు పెడితే, గుత్తా సుఖేందర్ రెడ్డి ఫామ్ హౌస్ కాడ నుంచి మొదలు పెడితే, నిన్ననే ఒక ఆయనకు పదవి ఇచ్చినావు కదా, అదే మండలిలో విప్పు విప్పు పదవి, ప్రభుత్వ విప్పు పదవి ఇచ్చినావు కదా, ఆ విప్పు కూడా ఆయన ఆయన ఇల్లు కూడా ఉన్నది, చుట్టుముట్టు అది ఉంటుంది, మధ్యలో చుట్టుముట్టు సర్వే ఉంటుంది, మధ్యలో ఒక ఐలాండ్ లెక్క ఆయన ఇల్లు ఉంటుంది. ఆయనది కూడా కూలగొట్టు, అందరిది కూలగొట్టు. అక్కడి నుంచి స్టార్ట్ చేయి. కేటీఆర్ ఫామ్ హౌస్ కూలగొట్టు, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళ సబితా ఇంద్రారెడ్డి పేరు చెప్తా ఉంటాడు, ఆలయ కూలగొట్టు, ఈలయ కూడా కూలగొట్టు. సొంత అన్న ఇంటిని కూలగొట్టలేవు, దమ్ము లేదు నీకు, నువ్వు మాట్లాడతావు ఇలా మూసి గురించి.
హైదరాబాద్ నగరంలో ఆక్రమించుకున్నారు. ఇవాళ ఆ చెరువులను మనుషులు కొంతమంది దురాశపరులు ఆక్రమించుకోవడంతో చెరువులో ఉండాల్సిన నీళ్లు వీధుల్లోకి వచ్చి వీధుల్లో నుంచి మన ఇంట్లోకి వస్తున్నాయి. ఇవాళ
ముందు నీళ్లు కూడా చెరువులనే ఉందంట మన కొడంగల్లా, ఏంది రెడ్డికుంటలో ఉందంట. సర్వే నెంబర్తో సహా చెప్పిండు హరీష్ రావు. ఆ ఇల్లును కూలగొట్టు ఫస్ట్, ఫస్ట్ ఆ ఇల్లును కూలగొట్టు. తర్వాత కొండారెడ్డిపల్లిలో కూడా కూడా ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉందంట. ముందు ఆ ఇల్లును కూలగొట్టు, నీ అన్న ఇంటిని కూలగొట్టు, ఈ దుర్గం చెరువు దగ్గర ఉన్నది. నీ అన్న ఇంటితో పాటు ఆ పక్కన ఉన్నటువంటి రెండు వందల ఇండ్లు ఉన్నాయి, లగ్జరీ ఇండ్లు, టీడీపీ నాయకుల బంధువులకు సంబంధించినవి, టీడీపీ అనుబంధ బిజినెస్ మ్యాన్లకు సంబంధించిన నాయకుల ఇండ్లు అక్కడ ఉన్నాయి. రెండు వందల పెద్ద పెద్ద విల్లాలు ఉన్నాయి, అవి గులగొట్టు. తర్వాత నువ్వు మూసిన దగ్గరికి రా. అవన్నిటి గురించి మాట్లాడాడు మన అన్నగారు, అవేవి గురించి మాట్లాడాడు. ఈయన సొంత ఇల్లు కొడంగల్లా కుంటలో ఉండొచ్చు, కుంటని కబ్జా చేసి కట్టవచ్చు. ఈయన సొంత ఇంటిని ఏడా సొంత ఊర్లో కొండారెడ్డిపల్లి ఎఫ్టీఎల్ పరిధిలో ఉండవచ్చట, ఉండవచ్చు, దాన్ని కబ్జా చేసి కట్టవచ్చు. వీరు అన్న ఎఫ్టీఎల్ పరిధిలో దుర్గం చెరువులో ఉండొచ్చు, ఆ ఇంటిని కూల్చరు. కానీ మూసినది పక్కనటువంటి పేదల ఇండ్లను మాత్రం కూలగొట్టి మీకేదో పందుల గూడు లెక్క ఓ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాము, మీకు ఇది ఇస్తాము అంటే
కొద్ది మంది అక్కడ నిర్మాణాలు చేసుకోవడం వల్ల వేలాది కాలనీలలో ఉండే లక్షలాది కుటుంబాలు ఇవాళ నీట మునుగుతున్నాయి. దీనికి ఒక పరిష్కారాన్ని చూపించాలి, ఎవరో ఒకరు నడుము బిగించాలి.
చూపించు చూపించు చూపించు
ప్రతి వారు చూసి నాకెందుకులే అని వదిలేస్తే ఈ నగరం మునిగిపోతుంది.
చెప్పు.
చూస్తుంటే చూస్తుంటే చెరువులు మూసుకుపోయినాయి, నాలాలు మూసుకుపోయినాయి, ఇంకా కొంతకాలం చూస్తే మూసి కూడా మూసుకుపోతుంది. ఇవన్నీ మూసుకుపోయినాక వర్షాలు వరదలు వచ్చినప్పుడు ఆ నీళ్లు వచ్చేది మన ఇళ్ళల్లోకే. ఆ రోజు మనల్ని కాపాడడానికి అయ్యో పాపం అనడానికి కూడా ఎవడు మనిషి మిగలడు.
ఇవాళ కూడా ఎవ్వడు లేడు, ఇవాళ కూడా ఎవ్వడు లేడు.
అందుకే
ఆ రోజు వరదలు వచ్చి ఒకటి రెండు రోజులు ఏం తిప్పలు పడతారో కానీ ఇవాళ కూడా ఎవ్వడు లేడు ఆడ. అలా ఇండ్లు వాళ్ళ కండ్ల ముంగల వాళ్ళు కళలు కానీ కట్టుకున్నటువంటి సౌదాన్ని కూలగొడతా ఉంటే ఎవరు అయ్యో పాప అనేటోడు లేడు. ఇవాళ పోతుంటే మీరు కూడా దాడులు చేస్తూ ఉన్నారు, వాళ్ళ బాధ చూపిద్దామని, వాళ్ళ గోస చూపిద్దామని పోతే మా మీద కేసులు పెడతా ఉన్నారు.
ఆయాల ఏమో అవుతుందని చెప్తా ఉన్నావు కానీ ఇవాళ నువ్వు చేస్తున్నటువంటి అరాచకాల గురించి నువ్వు చెప్పు. ఇవాళ ఆయాల గోస కాదు, ఇవాళ గోస. తీసుకపోయి చంచల్గూడ దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో వేసావు, అలా కరెంటు లేదు, నీళ్ళు వస్తలేవు, చాలా ఇబ్బంది అవుతుందంట. పోనీ అలాగ ఆ ఇంటికి పట్టా ఉందంటే ఆ పట్టా కూడా లేదు. మీరు ఇలానే ఉండుర్రి, మా తర్వాత మేము వచ్చి సర్వే చేసి మీకు ఎలిజిబిలిటీ చూసి ఇస్తామంటారు అంట. గది మూసినది మూసినదిలో ఆ పక్కన ఉన్నటువంటి పేదల బతుకులని ఇట్లా ఆగం చేస్తా ఉన్నాడు ఈయన మహానుభావుడు. మరి దేనికోసం ఇదంతా అంటే లక్ష యాభై వేల కోట్ల లక్ష యాభై వేల కోట్లు చూడు.
ఈరోజు రాజకీయాలలో లోతు తెలియక కాదు, కొన్ని మంచి పనులు భవిష్యత్ తరాలకు అందించాలంటే మన పిల్లలకు వాళ్ళ పిల్లలకు
అవు రాజకీయాల్లో తెలియక నానేది ఎట్లా ప్లానింగ్ ప్రకారం ఏ విధంగా పోవాలి, ఎట్టెట్ట పోవాలి, ఎవరిని ఏ విధంగా అయితే మనం పైకి వస్తాం అనేది నువ్వు రాజకీయ అడుగులు కాదు, ప్రతి ఒక్కటి నీ జీవితం అంతా నువ్వు ప్లాన్ చేసుకొని వచ్చినావు. ఎవరికైనా కానీ రాజకీయ ప్రజల నుంచి పుట్టుకొస్తాడు, కానీ నువ్వు అట్లా ప్రజల నుంచి కాదు, ఒక రాజకీయ కుటుంబాలతో మనం ఏ విధంగా దగ్గరగా ఉంటే మనం రాజకీయంగా ఎదుగుతాం అనేటువంటి ప్రయత్నము ప్లాన్ చేసుకొని వచ్చినావు నువ్వు. ఇది ఇది చరిత్ర తెలియదు అనుకుంటున్నావా? అన్నీ తెలుసు, మననే ఒక బయట చూసినాం కదా, కుంటి జైపాల్ రెడ్డి అది ఇది అని చెప్పేసి. ఇక చెప్పడం ఎందుకు మా నోటి నుంచి? అంతా నీకు ప్లానింగ్ ప్రకారమే వచ్చినావు నువ్వు.
భవిష్యత్ తరాలకి నగరాన్ని ఒక మంచి నగరంగా, సురక్షితమైన నగరంగా అందించాలి అని అంటే ఎవరో ఒకరు ఎఫ్టీఎల్లో ఆక్రమణలు తొలగించాలి, బఫర్ జోన్ లో తొలగించాలి,
ముందు నీ అన్న తొలగించు. దుర్గం చెరువులో నీ అన్న ఇల్లు ఎఫ్టీఎల్లో ఉంది అని మీ హైడ్రానే నోటీస్ ఇచ్చింది, ఇప్పటిదాకా కూలగొట్టలేదు. ఆ మొత్తం రెండు వందల ఇండ్లను కూలగొట్టు ముందు. అవి కూలగొట్టినాక నువ్వు మూసిన దగ్గరికి రా. దాంతోపాటు నీ మంత్రులు, నీ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు, V six Vivek farm house, ఇవాళ Patnam Mahender Reddy farm house, Ponguleti Srinivasa Reddy farm house, Congress నాయకుల ఫామ్ హౌజులు అన్నీ గులగొట్టి, బీఆర్ఎస్ నాయకుల ఫామ్ హౌజులు గులగొట్టి అప్పుడు పేద ప్రజల దగ్గరికి రా. అప్పటిదాకా రాకు, అప్పటిదాకా అసలు రావాల్సినటువంటి అవసరం కూడా లేదు నువ్వు.
నాలాలను తొలగించాలి, మూసీలో ఆక్రమణలు తొలగించాలి. వర్షాలు వచ్చినప్పుడు వరదలు రాకుండా ఈ నీళ్లను నియంత్రించి చెరువుల్లో ఒడిసి పట్టాలి. హైదరాబాద్ నగరం ఇవాళ ఒకప్పుడు రెండు వందల ఫీట్లు వేస్తే బోరు పడేది, ఇవాళ పన్నెండు వందల ఫీట్లు వేసినా బోరు పడతలేదు. దీనికి కారణం ఈ సాగునీటి చెరువులను ఈ రోజు ఆక్రమణలకు గురి కావడం కాదా? మరి
ఈ ఆక్రమణలు ఎప్పుడైనాయి అన్నా పెద్దన్నా? ఎప్పుడు ఆక్రమణలు అయినాయి? ఈ పది సంవత్సరాలు అయినాయా? అంతకుముందు కాంగ్రెస్ ఏలువాడిలో, టీడీపీ ఏలువాడిలో, నీ గురువు గారి ఏలువాడిలో అయినాయా? ఒకసారి లెక్కలు తీద్దామా? కావూరి హిల్స్ ఎప్పుడు కట్టిరన్నా?
ఎప్పుడు కట్టిర్రు? కుంటల చెరువులు మింగిందంతా ఎవడన్నా? హైటెక్ సిటీ దగ్గర ఆ హైటెక్ సిటీ అదొక్కటి పెట్టేసి మిగతా ఆ భూములన్నీ మింగింది ఎవడన్నా? చంద్రబాబు నాయుడు కాదు, ఒక సామాజిక వర్గం కాదు. తీదాపాటు అన్ని లెక్కలు తీద్దాం. హైదరాబాద్ పుట్టే కాదు నుంచి ఇప్పటిదాకా లెక్కలు తీద్దాం. చెరువులు మింగినోడెవడు, కుంటలు మింగినోడెవడు, చెరువులను కబ్జా పెట్టింది ఎవడు, లేఅవుట్లు వేసింది ఎవడు, అమ్మింది ఎవడు? ఈ పది సంవత్సరాల నుంచే ముచ్చట మాట్లాడుతున్నావు నువ్వు. మొత్తం హైదరాబాద్ చరిత్రను తీద్దాం మనం. హైదరాబాద్ ఏడుకుండే ఏం దాకా అయింది, ఎవడోడు వచ్చి జొర్రిండు, ఏ విధంగా అయింది, అన్ని తీద్దాం పట్టు. మరి పాత హైదరాబాద్నే చేద్దాం పట్టు. మేము కూడా కోరుకుంటాం తెలంగాణ ప్రజలుగా, పాత హైదరాబాద్నే చేద్దాం. ఇక అప్పుడు ఇడగిడ ఎవరు పడతాడు ఉండాల్సిన అవసరం లేదు. అప్పుడు తెలంగాణ వాడే ఉంటాడు ఈడ. చేద్దాం పట్టు మరి అట్లనే.
సమస్యకు పరిష్కారం ఏంది? ఇవాళ ఇంకుడు గుంతలు కట్టాలి అని చెప్పినాం. ఎన్ని ఇళ్లలో ఇంకుడు గుంతలు ఉన్నాయని నేను అడుగుతున్నా. ఇవాళ అందుకే మా అధికారులకు ఆదేశాలు ఇచ్చిన, ఇంకుడు గుంతలు కట్టని ఇళ్లకు అనుమతులు ఇచ్చేది లేదు. ఇంకుడు గుంతలు లేని ఇళ్లకు నీళ్ల ట్యాంకర్ రెండంతలు ఛార్జ్ చేయమని మా అధికారులకు నేను ఆదేశాలు
ఆడి దానికి ఎందుకు నీ ఇంటికి పెద్దమ్మ గుడి అనుకున్నటువంటి నీ ఇంటికి ఇంకుడు గుంత ఉందా? చూపి చూపి. ఇప్పుడు పెద్దమ్మ గుడి అనుకున్నటువంటి నీ ఇంద్రభవనానికి ఇంకుడు గుంత ఉందా? లేకపోతే నువ్వు ఊలగొడతావా ఇంటిని? చూపి. ఇప్పుడు ఇప్పుడు అర్జెంట్ సాయంత్రం లోపల ఆ వీడియో పెట్టాలి. ఇది ముఖ్యమంత్రి గారు ఇల్లుకున్నటువంటి ఇంకుడు గుంత ఇది అని చూపి. ఒక్క ఇంకుడు గుంత చూపి. అంత పెద్ద బంగ్లా ఉంటుంది కానీ ఇది వందల కోట్ల రూపాయలు పెట్టి కట్టుకున్నావు కదా అది. నువ్వు ఎమ్మెల్యే కాకముందుకే, మంత్రి కాకముందుకే మొత్తం పైసలు ఎడికెళ్ళి వస్తాయి, హోటల్లో నుంచి వస్తాయి బాగా నీకు. హోటళ్ళు, రూమ్ నెంబర్లు దాంట్లోకి వెళ్ళి వస్తాయి పైసలు నీకు. సో అట్లా వచ్చిన పైసలతో కట్టుకున్నావు కదా. చౌదరీలని వాళ్ళని వీళ్ళని ఎవరెవరిని వేసినావో ఏడంగా వేసినావో కానీ వస్తాయి కదా అట్లా.
ఇస్తున్నా. ఇవాళ వాతావరణం కలుషితం అయిపోయి హైదరాబాద్ నగరంలో నీళ్లు అడగంటిపోయి రెండు వేల ఫీట్లు బోర్ వేసుకున్నా నీళ్లు పడని పరిస్థితి వస్తే ఈ నగరంలో ప్రజలు బతకలేరు, ఈ నగరం సర్వనాశనం అయిపోతుంది. అందుకే ఇవాళ రాజకీయంగా నాకు తెలుసు, ఈ రోజు కొంతమంది పేదల కష్టం వచ్చింది, వాళ్ళ కన్నీళ్ళు నేను అర్థం చేసుకుంటే వాళ్ళ దుఃఖం నాకు అర్థమై
ఏం అర్థం చేసుకుంటున్నావు? పాపం వాళ్ళు గొడవ గొడ ఏడుతురు, పానాలు పోతా ఉన్నాయి. ఇద్దరు ఇప్పటికి ముగ్గురు చచ్చిపోయారు. మొన్ననే నిన్న నినాక మొన్న గుండా చచ్చిపోయిండు ఒక ఆయన, అదే తులసిరామ్ నగర్లో అంబర్పేట దగ్గర. ఇది ఎంతమంది చంపుతావు? ఇంకా అర్థం చేసుకుంటున్నా, కన్నీళ్ళు వస్తున్నాయి. ఎందుకు ఒకలాడే ఏడుపులు ఏడుస్తావు రేవంత్ రెడ్డి?
అవుతుంది. మధ్యతరగతి వాళ్ళు జీవితాంతం కష్టపడి సంపాదించుకున్నది కొంతమంది మోసగాళ్ళ చేత నమ్మి మోసపోయి టీఆర్ఎస్ సన్నాహులు నమ్మి లక్షల రూపాయలు పెట్టి కొనుక్కున్న ఇల్లు అధికారులు వచ్చి కూలగొట్టే ఆ కుటుంబం యొక్క దుఃఖం, ఆ బాధ నాకు తెలుసు.
ఆ పాపంలో ఆ దాంట్లలో బీఆర్ఎస్ వాళ్ళ హస్తం ఎంత ఉందో ఏందో నీకే తెలవాలి.
కానీ ఇట్లా
కానీ చంద్రబాబు హస్తము, గత కాంగ్రెస్ పాలకుల హస్తము హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. ఆ చెరువులని కుంటలను మింగింది మొత్తం టీడీపీ హయాంలోనే దాదాపు మింగిరు. ముందు గుంజుకురావాలి అందరినీ.
వదిలేసుకుంటూ పోతే ఇవాళ చెరువులను ఆక్రమించుకొని, నాలాలను ఆక్రమించుకొని, మూసీని ఆక్రమించుకుంటే సమస్యకు పరిష్కారం ఎక్కడ?
ఇవాళ వాళ్ళని తొలగిద్దాం. తొలగించినప్పుడు వాళ్ళకి వచ్చిన నష్టాన్ని ఏ విధంగా భర్తీ చేద్దాం మీరు సూచన ఇవ్వండి. ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏ పేదవాడి కన్నీళ్లు మేము చూడదలుచుకోలేదు. ప్రతి పేదవాడికి ప్రత్యామ్నాయం చూపించాలన్నదే నా ఆలోచన.
మాటలు చెప్పుడు అనేది ఎంతసేపు ఉన్నా మూసీ మీద ఒక అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసినావా? ప్రజా సంఘాలను పిలిచినవా? నాయకులను మేధావులను పిలిచినవా? పిలిచి మాట్లాడినవా? మూసీ ప్రక్షాళన చేయాలి, హైదరాబాద్ను కాపాడుకోవాలి, ఏ విధంగా చేయాలి, ఏమి కల్పించాలని అడిగినవా? ఆ ప్రాంత ప్రజలతో మీటింగ్లు పెట్టినవా? దే రాష్ట్రం అంతా ఉన్న రైతులతోని సదస్సుల పేరుతోని రైతు బంధు దాదాపు ఆరు నెలలకు రాకుండా గడుపుకుంటూ వచ్చినావు, నడిపిస్తా ఉన్నావు కదా. మరి గట్ల ఏమన్నా ఓ కాలనీతో కాలనీకి ఒక రోజు నీకు తొందర వచ్చిందేముంది? మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం పదిహేను వేల కుటుంబాలను నీ నోటితో నువ్వే చెప్పినావు. ఆ పదిహేను వేల కుటుంబాలతోటి రోజొక వెయ్యి కుటుంబాలతో మీటింగ్ అవ్వు, పదిహేను రోజులు అయిపోతుంది కదా దుకాణం. రోజొక వెయ్యి కుటుంబాలతోటి, రోజొక వెయ్యి కుటుంబాలు, వెయ్యి కుటుంబాలు ఒక మిగతా ప్రతిపక్ష నాయకులు, అఖిలపక్ష నాయకులు, మేధావులు, పర్యావరణవేత్తలు వీరందరితో కూర్చొని మాట్లాడు. ఒక ఓపెన్ హాల్ తీసుకో, ఎల్బీ స్టేడియమే తీసుకో, పెద్ద టంటేపి అందరితో కూర్చొని అలా ప్రశ్నలు వాళ్ళ ఎంతో మాట్లాడి చెప్పి గది చేయవా? ఎందుకు చేస్తావు అది? అది చేయవు. అది చేస్తే అసలు అది ముంగలుకోదు, ఏం కాదు. కాబట్టి ఇదంతా ఎందుకు డ్రామా అంతా ఎందుకు రేవంత్ రెడ్డి? లక్ష యాభై వేల కోట్లు మేము దాని మీద దిగమింగుదామని చూస్తున్నాము. మూసీ నది మీద లక్ష యాభై వేల కోట్లు మింగుదామని చూస్తున్నాము. నీ పొంగులేటి పోయి మొన్న ఎందుకు భేటీ అయ్యి వచ్చిండు అదానితోటి? ఐటీసీ కోహినూరులో దేనికి భేటీ అయ్యిండు? దేని ఏ ఏం మాట్లాడుకురు ఇద్దరు కలిసి? అదాని మోడీ దోస్తులు కదా, అదాని మోడీ దోస్తులని నీ నీ రాహుల్ గాంధీ దేశం అంతా చెప్పుకొని తిరుగుతున్నాడు కదా పప్పు. మరి అలా మరి దేనికి పోయి భేటీ అయ్యారు? మీరు బీజేపీలోకి పోతుర్రా లేకపోతే ఆయన వీళ్ళు కాంగ్రెస్లోకి వస్తున్నాడా? మీకు మీరు ఏమైనా ఈ ప్రాజెక్టుని రాబర్ట్ వాద్రా వయ్యా అదానికి ఇస్తా ఉన్నారా లేకపోతే రాబర్ట్ వాద్రాకి ఇస్తా ఉన్నారా? ఓ క్లారిటీ ఇవ్వు ముందు నువ్వు, ఓ డిపిఆర్ ఇవ్వు దీని మీద, మూసీ నది మీద. ఏమి లేకుండా వాళ్ళు ఇల్లు కూలగొట్టడం ఏంది ఫస్ట్? అసలు అసలు దాని మీద ఏ రకమైనటువంటి లెక్క లేదు, అది ప్రాజెక్ట్ రిపోర్ట్ లేదు, ఓ జీవో లేదు, ఏమి లేదు. పోయి వాళ్ళని కూలగొట్టేసి మీరు వెళ్ళిపోరు ఈ నుంచి అంటే ఎక్కడ పోవాలి వాళ్ళు? మరి ఇప్పుడు ఎలగొట్టి అవన్నీ ఖాళీ చేసి నీ తమ్మునికి అప్ప చెప్తావా కొండలరెడ్డికి భూదందా ఏరా ఇవన్నీ అని చెప్పేసి?
ఇవాళ మూసీలో చెప్పండి, ప్రభుత్వం కొట్టుకోలే, ప్రభుత్వం మొత్తం దివాలా తీయలే. నువ్వు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. ప్రభుత్వం నిధులు తెద్దాం, తెచ్చి
తెచ్చినావు కదా. ఇప్పుడు లక్ష కోట్లు అప్పు చేసినావు, ఎనభై వేల కోట్లు అప్పు అయింది ఇప్పటికి. ఎనభై రూపాయల మందం పనిచేయలే. సంవత్సరం పది నెలల లోపల ఎనభై వేల కోట్లు చేసిండు. ఇంకో రెండు నెలల్లో ఇంకో ఇరవై వేల కోట్లు చేస్తాడు. లక్ష కోట్ల అప్పు ఏం చేయలే ఇప్పటిదాకా, రూపాయి మందం పని చేయలే. ఏడా లక్ష కోట్ల అప్పు తెచ్చి రూపాయి మందం పనిచేయనటువంటి నాయకుడు నువ్వే. కేసీఆర్ చేసిపోయిన అప్పు నాలుగున్నర లక్షల కోట్లు, నువ్వు చేసినటువంటి అప్పు ఎనభై వేల కోట్లు పది నెలల్లో. ఆయన పది సంవత్సరాలు రాజ్యమేలి నాలుగున్నర లక్షల అప్పు అప్పు చేస్తే మళ్ళీ అందులో చాలా కార్యక్రమాలు చేసినాయి. నువ్వు ఏం చేయకుండా ఎనభై వేల కోట్లు అప్పు తెచ్చినావు పది నెలల్లో అంటే మామూలు మొగోనివా?
వాళ్ళని ఆదుకుందాం, ఏ విధంగా ఆదుకుందాం, ఏ విధంగా ఆదుకుందాం మీరు చెప్పండి.
చెప్పు ఇక.
ప్రత్యామ్నాయం చెప్పండి. మీరు ఇవ్వడం నేరమా?
ఇక ఇవి
అవి చేస్తుంటే మీరు ఎందుకు అడ్డం పడుతున్నారు? బఫర్ జోన్లు ఉన్న వాళ్ళకు కూడా ఒకవేళ రెండంతస్తులు ఇల్లు ఉంటే వాళ్ళ నష్టపరిహారం ఏం చేద్దామో చెప్పండి. మీరు మీరు వాళ్ళని తొలగించొద్దు, వాళ్ళ జీవితాలు ఎప్పుడు మూసీలోనే ఉండాలి, మురికిలోనే మునిగి.
ఇక ఊకో ఇవన్నీ ముచ్చట్లు చెప్పమంటే మస్తు చెప్తావు. ఈ కౌంటర్ ఏమంటే గంట చేపిస్తా, కానీ అన్ని వాస్తవాలతో చెప్తా నేను. ఎందుకు ఈ ముచ్చట్లన్నీ మార్నింగ్ న్యూస్ మొత్తం దానికి సరిపోతుంది. అన్ని ముచ్చట్లు అంతా ఉట్టివే డొల్లా. ప్రతి మాటకు ప్రజల దగ్గర సమాధానం ఉంది. ఈయన ఈయన మాట్లాడే మాటకి అన్న కొండ అన్న తిరుపతి రెడ్డి ఇల్లు కూలగొట్టడానికి చేత కాదు, ఎఫ్టీఎల్లో ఉంది, దానికి స్టే తెచ్చుకుంటాడు, అది తెచ్చుకుంటాడు. ఆ పక్కన ఉన్నటువంటి రెండు వందల ఇండ్లను కూలగొట్టడానికి చేత కాదు, దానికేమో కోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటాడు. కానీ ఈడ మటుకు మూసి వాళ్ళ బతుకు మూసి ఆ పక్కన పొంటి దూరం దూరమే ఉంటారు వాళ్ళు కూడా. ఆ పక్కన పడినటువంటి వాళ్ళ బతుకులు ఆగం చేస్తేందుకు వాళ్ళందరి ఇండ్లు ఇప్పుడు గులగొట్టుకుంటూ పోతా ఉన్నాడు. ఇది నేను చేస్తున్నటువంటి కార్యక్రమం. ఇదంతా కంప్లీట్గా బీజేపీ ఎజెండానే అమలు చేస్తూ ఉన్నాడు రాష్ట్రంలో. మళ్ళీ చూడండి హండ్రెడ్ పర్సెంట్ హిందూ ముస్లింల లొల్లులు వస్తుంటాయి, మళ్ళీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఈయన ఈయన చేసే పనులే ఇట్లా ఉంటాయి మొత్తం. తన రాజకీయాన్ని నిన్న చూడలే మనం. మీరు నాకు ఎవరో మిత్రుడు చెప్పిండు, ప్రతినిధి టూ అని ఒక సినిమా ఉంది చూడండి అని అని చెప్పేసి. అందులో సొంతం నాయనను కూడా చంపుదామని ప్రయత్నం చేస్తాడు వాళ్ళ వాళ్ళ కొడుకు. ఎందుకు? రాజకీయం కోసం. మీరు రాజకీయ నాయకులు దేనికోసమైనా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నువ్వు నువ్వు ఎంతమంది జీవితాలతోనే ఆడుకునేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది.